SELF CONDITION. SELF CONDITION అంటే ఇక ప్రతి జీవి విషయంలోకి తీసుకుంటే తను తన వయసు రీత్యా, తన శక్తి సామర్థ్యాల రీత్యా, వాతావరణం రీత్యా తను ఏ వాతావరణంలో ఉంటుందో ఆ వాతావరణానికి అనుకూలంగా, ఆ ప్రాంతానికి అనుకూలంగా తన యొక్క శక్తి సామర్థ్యాలను డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే తనకు కావాల్సింది ఆహారం, నిద్రపోవడానికి ఒక ప్రాంతం, నిద్రపోవడానికి ఒక ప్రదేశం ఏర్పాటు చేసుకొని తనకంటూ ఒక టెరిటరీ ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటుంది. అంటే ఆ ఏరియాలోకి ఇంకొకటి వచ్చేటువంటి అవకాశం ఉండదు. అంటే తను ఆహారం విషయంలో కానీ, తను హాయిగా నిద్రపోవడానికి కావాల్సినటువంటి ప్రదేశం విషయంలో కానీ తను ఒక రకమైనటువంటి బలాన్ని ఏర్పరచుకొని ఆ ప్రాంతం అంతా తన ఆధీనంలో ఉండే విధంగా ఒక రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని చాలా బలంగా అక్కడ స్థిరపడిపోతుంది. ఇది జంతువుల యొక్క విధానం. ప్రతి జీవి అంతే. ఉదాహరణకు పక్షులు ఉన్నాయి. పక్షుల లోపల గద్ద ఎలా ఉంటుంది అంటే తను ఉన్నటువంటి పరిస్థితుల లోపల ప్రతి దాన్ని తనే స్వయంగా వేటాడి వెంటాడి తింటుంది. అది తన SELF CONDITION. తను తన యొక్క శరీర ప్రకృతిని అలా డెవలప్ చేసుకుంటుంది. కొన్ని సందర్భాల లోపల తను వయసు మళ్ళీ ఎగరలేక వేటాడలేని పరిస్థితుల లోపల ఏం చేస్తుంది అంటే తను మళ్ళీ రిఫ్రెష్ అవ్వడానికి తన రెక్కలకు సంబంధించినటువంటి ఈకలు ఏవైతే ఉంటాయో మొత్తం పీకేసుకొని మొండిపోయినటువంటి తన ముక్కును విరిచేసుకొని కొద్ది రోజులు ఉపవాసం ఉంటూ అవి పెరిగి మళ్ళా కొత్తగా వచ్చి ఎగిరేంత వరకు అది ఉపవాసంతోనే ఉంటుంది. మళ్ళీ రీకండిషన్లో మళ్ళీ పుట్టినప్పుడు అది వేటను మొదలుపెట్టినప్పుడు ఎలాంటి కండిషన్లో అయితే ఉందో మళ్ళీ అలాంటి కండిషన్నే మళ్ళీ సంపాదించుకొని మళ్ళీ వేట మొదలెట్టి మళ్ళీ జీవితాన్ని కొనసాగిస్తుంది. ఇది గద్ద లక్షణం.
ఒక్కొక్క జీవి ఒక రకమైనటువంటి శక్తి సామర్థ్యాలను సంపాదించుకుంటూ జీవిస్తుంటాయి. ఎందుకంటే వాటికి అవసరం. ప్రకృతి లోపట ఏ జీవి కానీ ఏ చెట్టు కానీ ఇంకొక దాని మీద ఆధారపడి ఉండవు. అది జరగని పని. ఎందుకంటే అది నేచర్, ప్రకృతికి విరుద్ధమైన పనులు అవి ఏవి కూడా చేయవు. వాటికి కావాల్సింది ఏంటి? ఆహారం, నిద్రపోవడానికి ఒక ప్రదేశం. వీటికి సంబంధించినటువంటి అవసరాలు, ఈ అవసరాలకు సంబంధించినటువంటి వాటిని సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు, వాటితో పాటు తనను తాను కాపాడుకోవడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు సంపాదించుకొని దానికి సంబంధించినటువంటి తెలివితేటల్ని డెవలప్ చేసుకుంటూ ప్రతి జీవి జీవించడం జరుగుతుంది. చెట్లు కూడా అంతే. కానీ మనుషుల విషయానికి వస్తే డెఫినెట్గా ఒకప్పుడు ప్రతి మనిషి పుట్టి నడవడం ప్రారంభించాడు, ఊహ తెలిసి తను ప్రతిదీ అర్థం చేసుకోగలుగుతున్నాడు అంటే ఆ వయసు నుంచే ఖచ్చితంగా ప్రతి విద్యను నేర్చుకునేవాడు. ఎందుకంటే తను బతకగలగాలి, ప్రతిదీ వేటాడగలగాలి, సంపాదించుకోగలగాలి, శత్రువులను ఎదుర్కోగలగాలి, తనకు కావలసినటువంటి నివాసానికి సంబంధించినటువంటి ప్రదేశాన్ని కాపాడుకోగలగాలి. ఇలా ప్రతి విషయాన్ని తన శక్తి సామర్థ్యాలతో సంపాదించుకోవడం, తినడం, జీవించడం, శత్రువులను ఎదుర్కోవడం, తనకు సంబంధించినటువంటి ప్రతి దాన్ని శత్రువుల నుంచి కాపాడుకోవడం, వీటన్నింటికి సంబంధించినటువంటి శక్తి సామర్థ్యాలని ఊహ తెలిసిన వయసు నుంచే ఖచ్చితంగా విద్య నేర్చుకునేవాళ్ళు. ప్రతి విషయంలోనూ ఆరితేరి జీవితాన్ని ప్రారంభించేవాళ్ళు. ఇది కొంతవరకు. ఇప్పుడు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటూ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే తన సెల్ఫ్ కండిషన్ని కంప్లీట్గా సర్వనాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నడవడానికి బద్ధకం. అప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వంట చేసుకోవడానికి కావాల్సినటువంటి అవసరాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ఓల్డ్ సిస్టమ్ ఎలా ఉండేదంటే మంట పెట్టి వాటి లోపల దాని మీద వంట చేసుకొని కొంచెం కష్టంగా ఉండేది. పచ్చళ్ళు లాంటివి నూరుకోవడానికి కానీ వాళ్ళ వంట సామగ్రి, వంటకు సంబంధించినటువంటి ప్రతి దాన్ని తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి రుబ్బురోలు లాంటివి ఇవన్నీ ఏంటంటే వాళ్ళు సెల్ఫ్గా కొంచెం కష్టపడేవాళ్ళు.
కానీ ఇప్పుడు ఎలా ఉంది అంటే అలా లేదు. మొత్తం ఎలాంటి కష్టం లేకుండా జీవించగలగాలి, ఎలాంటి కష్టం లేకుండా ఫుడ్ రెడీ కావాలి, ఎక్కువ దూరం ఎలాంటి కష్టం లేకుండా ప్రయాణించగలగాలి, ఎలాంటి కష్టం లేకుండా హాయిగా నిద్రపోగలగాలి. ఇదన్నమాట. కనీసం వాడు సొంతంగా వాడు నడవడానికి కూడా ఇంట్లో కాస్త బెడ్రూమ్ దాటిండు అంటే వానికి చెప్పులే వాడు వాడేది. భూమిని కనీసం కూడా తాకనీయడు. ఎందుకంటే డస్ట్ అంటుంది, మురికిగా ఉంటుంది, తెల్లగా అలా ఒక సుద్దపూసలో ఉంటాడు. పొద్దున్న లేచి నుంచి నిద్రపోయే వరకు వాడు ఖచ్చితంగా చెప్పులే మెయింటైన్ చేస్తాడు. కనీసం భూమికి తాకేటువంటి అవకాశం కూడా ఉండదు. ఇంట్లో ఫ్లోరు, తను నడిచే ప్రతి ఏరియాకు ఫ్లోరు, తర్వాత మళ్ళీ రోడ్డు ఎక్కిండంటే బైకు, ఆఫీస్లో వెళ్ళిన షూలు కంపల్సరీ. ఇక వాడు చెప్పులేడు, వాడు భూమిని తాకడు. అలాంటి వాతావరణంలో మనిషి జీవిస్తున్నాడు. ఏదైనా కానీ తను కనీసం పిండి పదార్థాలు తయారు చేసుకోవడానికి, ఆహార పదార్థాలు తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి పిండిని కూడా రెడీమేడ్గా ఒక మిషన్ లాంటి దాంట్లో రెడీ చేసుకుంటున్నాడు. ఒకప్పుడు రుబ్బురోలు లాంటివి అవన్నీ ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా లేదు. అంటే మనిషి లేజినెస్తోని తనకు సంబంధించినటువంటి సెల్ఫ్ కండిషన్ని, సొంత సామర్థ్యాన్ని, శక్తి సామర్థ్యాల్ని కంప్లీట్గా కోల్పోయి, శక్తి సామర్థ్యాలు అంటే బద్ధకంతో తాను ఆ పనులన్నీ చేయలేక ఇక్కడ కూర్చుంటే అక్కడ దిగాలి, స్విచ్ చేస్తే గ్రైండర్ నడవాలి, ఇలా లైటర్ కొడితే గ్యాస్ నడవాలి. కనీసం ఒకప్పుడు మంట పెట్టుకుంటే అలా ఊదేవాళ్ళు, అలాంటి పని కూడా ఉండదు. ఇలా లైటర్ పెడితే అదే కండిషన్గా నడుస్తూ ఉంటుంది. ఏ పరిస్థితుల్లోనూ దాంట్లో ఉన్నటువంటి తన అవసరాలకు సంబంధించినటువంటి విషయాల లోపల ఏ పని విషయంలోనూ తన కష్టం అనేది ఉండద్దు. ఇలా తయారయ్యాడు మనిషి. మళ్ళీ దాంట్లో ఫాస్ట్, కనీసం ఓపిక పట్టి ఇప్పుడు దాదాపు బస్సులో వెళ్తున్నాడు, అదొక సౌకర్యం. బస్సులో వెళ్ళడానికి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి కనీసం 4 అవర్స్ పడుతుంది. కానీ ఆ 4 గంటలు కూడా కూర్చోలేడు, అంత బద్ధకం. మళ్ళీ కూర్చోవడానికి కూడా బద్ధకమే అందులో. అప్పుడు వాడు ఏం చేస్తున్నాడంటే ఫాస్ట్గా వెళ్ళే వెహికల్స్ని ఆశ్రయిస్తున్నాడు. ఫాస్ట్గా వెళ్ళే వెహికల్ లోపల ఒక 2 అవర్స్లో అక్కడ దిగాలి, ఎందుకంటే ఎక్కువసేపు కూర్చోలేడు, బద్ధకం. మళ్ళీ అక్కడ దిగిన తర్వాత మళ్ళీ నడవలేడు, అక్కడి నుంచి మళ్ళీ వెహికల్, మళ్ళీ ఫాస్ట్గా అక్కడ చేరాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ కూర్చోవాలి. ఎప్పుడూ ప్రతి విషయంలోనూ తనకి ఎలాంటి కష్టం లేకుండా హ్యాపీగా అలా సాఫీగా యంత్రాలతోని పని ముగించుకోవాలి, తన అవసరాలు తీర్చుకోవాలి తప్ప తన శరీరానికి మాత్రం ఎలాంటి శ్రమ అనేది ఉండదు. వాటన్నింటికి కావాలి ఆ సౌకర్యాలన్నీ ఏర్పరచుకోవాలంటే ఖచ్చితంగా దానికి డబ్బు అనేది అవసరం. ఆ డబ్బు అనేది అవసరం అంటే తను ఒక పని చేయాలి. ఆ పని చేయాలంటే బద్ధకం. అలాంటి పరిస్థితుల్లో కూడా కష్టపడే పరిస్థితుల్లో మనిషి లేడు, కష్టపడే అవకాశం లేదు. అక్కడ కూడా కష్టం అనేది లేకుండా పని చేయగలగాలి, డబ్బులు సంపాదించుకోగలగాలి. అలా కూర్చొని ఎవరైనా ఇలా అలా వచ్చేసి డబ్బులు చేతిలో పెట్టేసి వెళ్ళిపోతే వాడు ఇంకా హ్యాపీ, ఏ నొప్పి లేకుండా అలా తీసుకొని ఆ డబ్బులతోని ఆన్లైన్ ఆర్డర్లు పెట్టుకొని ఇంటి దాకా తెప్పించుకొని హాయిగా తినుకుంటూ కూర్చోగలుగుతాడు. ఇది మనిషి పొందేటువంటి అద్భుతమైనటువంటి ఆనందం ఇది. వాడు కదలకుండా కూర్చొని బద్ధకంతో హాయిగా తినుకుంటూ కూర్చోవడం అనేది వాడికి ఉండేటువంటి సంతోషం. కూర్చోవడం అనేది వాడి యొక్క జీవిత లక్ష్యం. ఎందుకంటే దాంట్లో వాడికి ఆనందం ఉంది, నేను ఎంత సుఖంగా ఉన్నాను చూడు అనేటువంటి ఒక భ్రమలో బతుకుతున్నాడు. కానీ ఏ జీవికి కూడా ఇలాంటి బద్ధకంతో కూడినటువంటి ఆలోచనలు ఉండవు. ప్రతి జీవి సొంతంగా కష్టపడుతుంది, సొంతంగా వేటాడుతుంది, సొంతంగా సంపాదించుకుంటుంది, సొంతంగా తింటుంది, సొంతంగా తన మీద తనే ఆధారపడి బతుకుతుంది. కానీ మనిషి మాత్రం అలా కాదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి మనిషి పుట్టినప్పుడు వాడి జీవిత లక్ష్యాన్ని ఛేదించేంత వరకు కూడా తండ్రి మీద ఆధారపడతాడు. వాడు ఒకవేళ బాగా తెలివితేటలతో ముందుకు పోగలిగితే వాని వాని పని వాడు చేసుకొని సంపాదించుకోగలుగుతాడు. కానీ అది కూడా లేదు అంటే వాడు డెఫినెట్గా ఇంకోటి మీద ఆధారపడతాడు. వాడు ఏం చేస్తాడంటే ఇంకోరి దగ్గర చేయి చాపి డబ్బులు తీసుకోవడం, ఇది వాడు చేసే పని. అందుకోసం ఒకవేళ ఆడుకోవడం కూడా ఈజీ కానప్పుడు వాడు ఏం చేస్తాడంటే క్రిమినల్గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అదొక మార్గం, కేవలం బెదిరింపులతో డబ్బులు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదొక మార్గం. అది బద్ధకంతో జరిగేటువంటి పనులు, బద్ధకం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితులు. ఖచ్చితంగా ఒక మనిషి ఇంకొక మనిషి ఏదైనా ఇస్తే తన అవసరాలు తీర్చుకుంటున్నాడంటే వాని సెల్ఫ్ కండిషన్ని పూర్తిగా పోగొట్టుకున్నాడని అర్థం. దాంతోపాటు వాడికి ఎలాంటి విలువ అనేది ఉండదు. ఇప్పుడు ముఖ్యంగా కొన్ని పరిస్థితుల లోపల ఇంట్లో తండ్రి మీద కొడుకు ఆధారపడి బతుకుతాడు. అలాంటి పరిస్థితుల లోపల తండ్రిని వీడికి అవసరమైనటువంటి ఏ అవసరాన్ని అయినా తండ్రిని అడిగినప్పుడు, తండ్రి తన అవసరాలు తీర్చినప్పుడు, తన కష్టమయ్యి లేకపోతే చేయకూడని పరిస్థితుల్లో కూడా చేయలేని పరిస్థితి కనుక ఎదురైతే వీడికి తండ్రి మీద ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎందుకంటే తన అవసరాలు తీర్చడం లేదు, తనకు కావాల్సినవి ఇవ్వడం లేదు అని చెప్పేసి కొడుక్కి కోపం వస్తుంది. ఎందుకు వస్తుందంటే వాడు సొంతంగా సంపాదించుకోలేడు, బయటకు వెళ్తే వానికి అవి రావు, ఆ శక్తి సామర్థ్యాలు వాడిలో లేవు. వాడు ఏం చేస్తాడంటే తండ్రి మీద కోపాన్ని పెంచుకుంటాడు. అంతకుమించి వాడు ఏం చేయలేడు. ఇక వాడు డెఫినెట్గా తండ్రి మీదనో లేకపోతే ఇంకొకరి మీదనో కోపాన్ని పెంచుకుంటున్నాడంటే తన అవసరాలు తీరని సమయంలో కూడా వాడు డెఫినెట్గా వాడి సెల్ఫ్ కండిషన్ పోగొట్టుకొని శక్తి సామర్థ్యాలు ఏవీ లేకుండా నిస్సహాయ పరిస్థితుల్లో జీవిస్తున్నాడని అర్థం అక్కడ. ఎందుకంటే వాడికి అవసరాలు తీర్చుకోవడానికి వానికి ఎలాంటి తెలివితేటలు లేవు, ఎలాంటి శక్తి సామర్థ్యాలు లేవు. అందుకే ఇంకొకరు చేయాలి ఆ పని. అవసరాలు తీరాలంటే ఇంకొకరు సపోర్ట్ చేయాలి, అప్పుడే వీడి అవసరాలు తీరుతాయి, అప్పుడు వీడు హ్యాపీగా ఉండగలుగుతాడు. ఎదుటి వాళ్ళు కనుక ఎట్టి పరిస్థితుల్లో పట్ట వీడి అవసరాలు తీర్చే అవకాశం లేనప్పుడు వాళ్ళ మీద డిపెండ్ అయిన వాడికి ఎక్కడ లేని కోపం వస్తుంది. వాడికి ఆ కోపం వస్తుందంటే వాడి సెల్ఫ్ కండిషన్ని పోగొట్టుకొని వాడు పూర్తిగా శక్తి సామర్థ్యాలు అనేవి ఇటు వదిలేసి నిస్సహాయ పరిస్థితుల్లో కూడా ఉన్నాడని అర్థం. ఎప్పుడైనా గమనించండి, ఒక వ్యక్తి దగ్గర తన అవసరం కోసం సహాయం అడిగినప్పుడు ఆ మనిషి చేయలేని టైం లోపల వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఎలాంటి శక్తి సామర్థ్యాలు తెలివితేటలు లేని మనిషికి మాత్రమే, ఏ మనిషి మీద డిపెండ్ అయి ఉన్నాడో ఆ మనిషి మీద కోపం, ఆవేశం అనేది పెరుగుతూ ఉంటాయి. ఇది జరిగేటువంటి పరిణామం. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.